నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన వ్యక్తిగత ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. జీవితంలో కొన్ని తీవ్రమైన భావోద్వేగ ఇబ్బందులు, సంబంధాలలో సమస్యలు ఎదుర్కొంటున్న ఒక వ్యక్తి కథ ఇది.
అవును, మంగళూరుకు చెందిన వీ.ఎన్ అనే ఆయన అనుభవం ఇది. ఆయన తన ప్రస్తుత సమస్యల మూలాలను అర్థం చేసుకోవడానికి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ప్రయత్నించారు.
అంటే గత జన్మల తాలూకు జ్ఞాపకాలలోకి వెళ్ళి ఇప్పుడున్న ఇబ్బందులకు కారణాలు వెతకడమన్నమాట.
సరిగ్గా చెప్పారు. మన దగ్గరున్న కేస్ నోట్స్ అంటే ఆ SDT50.txt file ప్రకారం ఈ థెరపీ సెషన్ జరిగింది. మనమిక్కడ ముఖ్యంగా చూడాల్సిందేంటంటే గతంలో జరిగినవి, ముఖ్యంగా అప్పుడు పరిష్కారం కాని ఎమోషనల్ గాయాలు, అవి మన ఈనాటి జీవితాన్ని, మన బంధాలను ఎలా ప్రభావితం చేస్తాయనేది.
ఈ రిగ్రెషన్ సెషన్లో బయటపడిన విషయాలు వింటే నిజంగా కొంచెం ఆశ్చర్యంగా అనిపించాయి నాకు. వీ.ఎన్ గారు తనను తాను 1817లో రాజస్థాన్లో చూసుకున్నారట, ఒక పశువుల వ్యాపారిగా.
అవును. ఇంకా విచిత్రమేంటంటే ఆ జన్మలో ఆయన తండ్రి, అలాగే ఆయన కొడుకు, వీళ్ళిద్దరూ మళ్లీ ఈ జన్మలో కూడా అవే పాత్రల్లో, అంటే తండ్రిగా కొడుకుగానే ఉన్నారట.
అమ్మో, అవే బంధాలా? ఇది చాలా అరుదు కదా.
అవును, ఇలాంటివి కర్మ సంబంధాలు అంటారు. కానీ ఆ కథలో ఒక కీలకమైన బాధాకరమైన విషయం ఉంది.
ఏమిటది?
ఆ జన్మలో ఆ పశువుల వ్యాపారి భార్య ఆయన్ని వదిలేసి వెళ్ళిపోయిందట.
ఓ, అదా అసలు సంగతి.
ఇక్కడే మనం లోతుగా చూడాలి. ఈ కర్మ సంబంధాలు అంటే తండ్రి కొడుకు మళ్ళీ రావడం, మరోవైపు ఆ భార్య విడిచిపెట్టడం వల్ల కలిగిన తీవ్రమైన భావోద్వేగ గాయం. ఈ రెండిటి ప్రభావం ఈనాటి వీ.ఎన్ జీవితంపై ఎలా ఉందో మనం పరిశీలించాలి.
సరే, ఆ 1817 నాటి జీవితం గురించి ఇంకేమైనా వివరాలు తెలుసాయా? ఎలా ఉండేది?
తెలిసింది. రాజస్థాన్లో ఒక సంప్రదాయ ఇంట్లో తల్లి, తండ్రి, అమ్మమ్మతో కలిసి ఉండేవాడట. జీవనోపాధి కోసం పశువుల వ్యాపారం. బాగానే సంపాదించాడు, స్థిరపడ్డాడు కూడా.
అంటే ఆర్థికంగా బాగానే ఉన్నాడన్నమాట.
అవును, ఆర్థికంగా పరమాలేదు. కానీ వ్యక్తిగతంగా ఆ తండ్రి కొడుకు అవే బంధాలతో మళ్లీ ఈ జన్మలో రావడమనేది ఏదో ఒక అసంపూర్ణమైన లెక్కనో లేదా ఒక బలమైన ఆత్మబంధాన్నో సూచిస్తుంది. పరిష్కారం కావాల్సిన కర్మ అది.
అర్థమైంది. మరి ఆ భార్య వెళ్ళిపోవటం అది ఎలా?
అదే అతిపెద్ద గాయం. నమ్మిన వ్యక్తి అలా వదిలేయడం, అది ఆయనలో తీవ్రమైన పరిత్యాగ భావన, అంటే తనని వదిలేశారనే బాధ, ద్రోహం జరిగిన ఫీలింగ్, ఒంటరితనం, వీటిని మిగిల్చింది.
నిజమే, వ్యాపారంలో ఎంత విజయవంతంగా ఉన్నా ఇంట్లో ఇలాంటి సంఘటన జరిగితే తట్టుకోవటం కష్టం. ఆ బాధ ఇప్పటికీ ఉందా?
ఖచ్చితంగా. అదే ఇక్కడ కీలకం. ఆ పాత గాయం, ఆ విడిచిపెట్టబడటమనే అనుభవం, అది ఈ జన్మలో ఆయన నమ్మకంపై, ఇతరులతో బంధాలేర్పరచుకోవడంపై, ఒక రకమైన భద్రతా భావంపై.
తీవ్ర ప్రభావం చూపుతోంది.
అంటే ఇప్పుడు ఆయనకు సంబంధాలలో దగ్గరవ్వాలన్నా, నిబద్ధతతో ఉండాలన్నా భయంగా ఉంటుందా?
చాలా వరకు అలాగే అనిపిస్తోంది. పైకి అంతా బాగానే ఉన్నా, అంటే విజయం, కుటుంబం ఉన్నా కూడా లోపలేదో తెలియని వెలితి, ఒక శూన్యత. దానికి కారణం ఇదే కావచ్చు.
మరి ఆ తండ్రి కొడుకు మళ్లీ రావడంలో ఆంతర్యమేమిటి? అది కూడా ఈ గాయంతో ముడిపడి ఉందా?
మంచి ప్రశ్న. ఇది కేవలం గత జన్మ కథలాగా చూడకూడదు. ఇది ఆయన ప్రస్తుత మానసిక స్థితికి అద్దం పడుతుంది. ఆ కుటుంబ సభ్యులు మళ్లీ అవే పాత్రల్లో రావడమనేది బహుశా ఆ కుటుంబ వలయంలోనే స్వస్థత, హీలింగ్ జరగాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. అంటే ఆ పాత గాయాలను మానుకోవడానికి, ఆ అసంపూర్ణ కర్మలను పూర్తి చేసుకోవడానికి ఇదొక అవకాశం కూడా.
ఓ అలాగా. అంటే ఇది ఒక సైకిల్ లాంటిదా? దాన్ని బ్రేక్ చేయగలరా?
చేయగలరు. అదే కదా థెరపీ ఉద్దేశం. స్వస్థత పొందడానికి కొన్ని మార్గాలున్నాయి.
ఎలా? ఏం చేయాలి వీ.ఎన్ గారు?
ముందుగా ఆ జన్మలో భార్య వదిలేసి వెళ్లడం తన తప్పు కాదు, తన విలువ తక్కువానో కాదు, అది ఆమె కర్మప్రయాణంలో భాగమని అర్థం చేసుకోవాలి. ఇది కొంచెం కష్టం, కాని అవసరం. ఆ అంగీకారం రావాలి.
సరే.
ఆ తర్వాత ఆ పాత బాధ తన ప్రస్తుత, భవిష్యత్ సంబంధాలను డిఫైన్ చేయకూడదని నిర్ణయించుకోవాలి. మెల్లగా మళ్లీ నమ్మకాన్ని పెంచుకోవాలి, తన మీద, ఇతరుల మీద కూడా.
అంటే ఎమోషనల్గా స్ట్రాంగ్ అవ్వాలి.
అవును. వ్యాపారంలో స్థిరత్వం ఎలాగో ఉంది, ఇప్పుడు భావోద్వేగ స్థిరత్వంపై దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఈ జన్మలో ఉన్న ఆ తండ్రితో, కొడుకుతో బంధాలను బలోపేతం చేసుకోవడం ద్వారా ఆ పాత కర్మలను సరిచేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ హీలింగ్ అక్కడి నుండి మొదలవచ్చు.
అంటే గతాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే వర్తమానాన్ని బాగుచేసుకోవచ్చన్నమాట. ఈరోజు మనం 1817 నాటి ఆ పశువుల వ్యాపారి కథ, భార్య వదిలివేయడం వల్ల కలిగిన ఆ గాయం, దాని ఇప్పటి ప్రభావాలు, ఆ తండ్రి కొడుకుల కర్మబంధాలు, ఇంకా ఆ గాయం నుంచి బయటపడే మార్గాల గురించి మాట్లాడుకున్నాం. వీ.ఎన్ గారి కథ వింటుంటే మనకు తెలియకుండానే గతం మనల్ని ఎంతలా వెంటాడుతోందో అర్థమవుతోంది.
నిజమే. ఆ విడిచిపెట్టబడటం అనే గాయం నుంచి బయటపడి అంతర్గతంగా బలంగా మారే ఈ ప్రయాణం చాలా ముఖ్యం. గతాన్ని అంగీకరించి దాన్ని హీల్ చేసుకోవడం ద్వారానే మనం ప్రస్తుతం, భవిష్యత్తులో మరింత సంతృప్తిగా జీవించగలం. ఇదంతా ఆలోచిస్తుంటే నాలో ఒక ప్రశ్న మెదులుతుంది.
చెప్పండి, ఏమిటది?
మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు కొన్ని సమస్యలు పదే పదే వస్తుంటాయి కదా. కొన్ని భయాలు, కొన్ని రిలేషన్షిప్ ప్యాటర్న్స్, లేదా ఎందుకో తెలియని కొన్ని బలమైన భావోద్వేగాలు. వీటికి మనకస్సలు గుర్తులేని, తెలియని మన గత జన్మల అనుభవాలకి మన లింక్ ఉండి ఉండొచ్చేమో.
అవును, ఇది ఆలోచించాల్సిన విషయమే. బహుశా దీని గురించి మరింత లోతుగా తెలుసుకోవాలేమో.